ఫస్ట్ ఇయర్లో అది రెండు సెక్షన్లు అయితే నాలుగు పీరియడ్ వర్క్ కూడా ఉంది ఇద్దరు కావాల్సిన మాత్రమే ఉన్నారు కాబట్టి దయచేసి అంటే ఇది కేవలం ఎక్కడ లేదు రాష్ట్రంలో ఎక్కడ పీజీ కాలేజ్ ఉన్నా వాటి అన్నిటికీ వర్తించే సమస్య దీన్ని మీరు తక్షణ పరిష్కారం కోసమే మీరు మీకు విధమించే సమస్య ఇక మీరు ఏం చేస్తున్నారు మీ మీ పనితీరు ఏంటనే దానికి సంబంధించి మరో గతంలో మాదిరిగా కాకుండా మళ్ళీ పీజీ కోర్సులకు సేమ్ కాలేజీని పండ్ చెల్లి చెల్లించుకునే విధంగా ఒక ప్రతిపాదన వచ్చిందన్నట్లే తెలిసింది సారున్నత వరకు సారున్న ఏమైందనేది ఆ తర్వాత చూస్తే సార్ వరకు గత ఏడెనిమిది సంవత్సరాలుగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలల బలోపేతం కోసం తెలంగాణ ప్రభుత్వ డిగ్రీ కళాశాలల అధ్యాపకుల సంఘం విరివిగా కృషి చేస్తూ వస్తూ ఉంది దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ మే నెలలోనే అడ్మిషన్లు పెంచుకోవాలని కోసం మన కళాశాల విద్యాశాఖ నుంచి ఒక పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది ఇది విద్యాశాఖ సెక్రటరీ యోగితారాణి గారి చేత విడుదల చేశాం అప్పటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి డిగ్రీ కళాశాల అధ్యాపకులంతా కూడా కళాశాలలో అడ్మిషన్లు పెంచుకోవడానికి కృషి చేస్తూ వచ్చారు వారు ఈ సంవత్సరం చేసినటువంటి కృషికి అద్భుతమైనటువంటి ఫలితాలను మేము సాధించాం ఇప్పటి వరకు మొత్తం అడ్మిషన్లు లక్ష నలభై వేలు జరిగితే దాంట్లో నలభై ఐదు వేలకు పైగా ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చేరడం అనేది మీకు గర్వించదగ్గ విషయం మోర్ దెన్ థర్టీ పర్సెంట్ ఆఫ్ ది అడ్మిషన్స్ వల్ల డిగ్రీ కాలేజీలలో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలలో చేరే ఇంకా రాబోయే రోజులలో ఇప్పుడు స్పెషల్ ఫీజు ఉంది ఈ స్పెషల్ ఫీజులో కూడా నలభై ఐదు వేల నుంచి యాభై వేల అడ్మిషన్లు వచ్చేటువంటి అవకాశం ఉంది దాంట్లో సుమారుగా ఒక పదిహేను నుంచి ఇరవై వేల అడ్మిషన్స్ మన గవర్నమెంట్ డిగ్రీ కాలేజీల్లో వస్తాయి అంటే సుమారుగా ఒక అరవై వేల అడ్మిషన్లు ఈ సంవత్సరం గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో వచ్చేటువంటి అవకాశం మా అధ్యాపకుల యొక్క కృషి వల్ల పెరిగైందని చెప్పేసి మేము సగర్భంగా చెప్తా ఉన్నాం ఇక్కడ మన జగిత్యాల విషయానికి వస్తే ఈ మహిళా డిగ్రీ కళాశాల కానివ్వండి ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల అలాగే కొరుకుల డిగ్రీ కళాశాల ఈ మూడు కాలేజీలలో కూడా గత విద్యా సంవత్సరం కంటే ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి అడ్మిషన్ల మెరుగుదల పెరుగుదల అనేది జరిగింది దానికి ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందాన్ని అభినందించడానికే ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడికి రావడం జరిగింది వీళ్ళందరూ కూడా వచ్చిన ఈ సంవత్సర కాలంలో గతంలో ఉన్నటువంటి ఆ అభివృద్ధి పథాన్ని కొనసాగిస్తూ మరింత ఉన్నతికి తీసుకొచ్చారు చాలా కోర్సులలో ఉదాహరణకు బీకామ్ కోర్సులో కానివ్వండి లైఫ్ సైన్సెస్ కోర్సులో కానివ్వండి అలాగే ఈ ఎంపీసీ అంటే ఫిజికల్ సైన్స్ కోర్సులో కానివ్వండి అసలు విద్యార్థులకు సీటు దొరికినటువంటి పరిస్థితి వల్ల గవర్నమెంట్ కాలేజీలో వచ్చింది దీన్ని మేము సగర్వంగా చెప్పుకునేటువంటి విషయం ఇది ఎందుకంటే ఒకప్పుడు ప్రైవేట్ కాలేజీల మోసులో పిల్లలంతా కూడా ప్రైవేట్ కాలేజీల వైపు పరుగు తీస్తున్నటువంటి సమయంలో మేము మా అసోసియేషన్ మా అధ్యాపక మిత్రులంతా కలిసి ఏడెనిమిది సంవత్సరాలుగా చేస్తున్న కృషి వల్ల ఇవాళ ప్రభుత్వ కళాశాలలలోమో అడ్మిషన్లు పెరుగుతూ ఉన్నాయి ప్రైవేట్ కళాశాలల్లోమో మూసివేత దిశగా పరుగు ఉన్నాయి మీ అందరికీ తెలుసు ఈ సంవత్సరము దాదాపు అరవై మూడు కాలేజీలు ప్రైవేట్ కాలేజీలు మూతపడ్డాయి అంటే దీని అందరికీ కూడా మా అధ్యాపక బృందాన్ని అధ్యాపకులందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను ఇదే దిశలో మా అధ్యాపక బృందం పనిచేస్తూ ఉంటుంది దీనికి అధికారుల యొక్క సహకారం కూడా మాకు లభిస్తూ ఉంది గతంలో పనిచేసినటువంటి విద్యాశాఖ కమిషనర్ నవీన్ మిట్టల్ కానివ్వండి ఇప్పుడు ఉన్నటువంటి దేవసేన మేడం కానివ్వండి రాణి గారు కానివ్వండి వీళ్ళందరి యొక్క సపోర్టుతోనే మా అధ్యాపక బృందం కృషి చేసి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలను మరింత ఉన్నత స్థితికి చేరుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతా